అసలు ఏ అనుష్ఠానమైనా, ఏ ఉపాసన అయినా చేసేటప్పుడు ప్రతి దానికి కొన్ని నియమ నిబంధనలు ఉంటాయి. అలా మనం మంత్రోపాసన చేసినా, దేవతా అనుష్ఠానం చేసినా కూడా కొన్ని ఉంటాయి కదా గురువుగారు.
అవును.
సో ఆ నియమ నిబంధనలు ఏంటి ఉపాసనా పరులకి?
అంటే విశేషంగా ఒక కోరికతో చేసేటప్పుడు ఏంటంటే ఏదైనా దీక్షగా చేస్తే దానికి ఒక విధానం ఉంటుంది.
ఉమ్.
మామూలుగా నిత్యానుష్ఠానం కింద నిత్యం ఉపాసన కింద చేసుకుంటే దానికి ఒక విధి విధానం ఉంటుంది.
ఉమ్.
అంటే దీక్షగా తీసుకుని కొంత సంఖ్య ఇంత లక్ష జపం చేయాలి అనుకున్నప్పుడు ఏంటంటే దాని మూడు నియమాలు చెప్పబడ్డాయి.
ఉమ్. ఉమ్.
అధోశయనం, నేల మీద పడుకోవడం, ఏకభుక్తం, ఒక పూట అన్నాన్ని ఒక పూట తినడం, బ్రహ్మచర్యం.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఈ నియమాన్ని పాటిస్తూ ఆ జపాన్ని అనుష్ఠానాన్ని చెయ్యాలి.
ఉమ్.
అదే నిత్యానుష్ఠానం కింద ఎల్లప్పుడూ మనం చేసుకునేది అయితే ఏంటంటే సూర్యోదయ సమయంలో సంధ్యావందన అనంతరం ఈ జపాన్ని చేయడం అనేటువంటి నియమం.
ఉమ్. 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 ఉమ్.
అంతకంటే ఎక్కువగా ఏం నియమాలు ఏం లేవు.
ఉమ్.
కాకపోతే ఏంటంటే గురువు గారు చెప్పినటువంటి విధానం, మన పరంపర ఏదైతే ఉందో గురువు చెప్పిన విధానాన్ని ఆశ్రయించి అలా మాత్రమే చేయాలి.
ఉమ్. ఉమ్.
అదే కాకుండా ఏంటంటే గురువు నచ్చలేదనో ఇంకోటనో ఇంకోటనో వేరే మంత్రం కోసం ఇంకో దగ్గరికి వెళ్ళి ఆశ్రయించి ఆ పరంపరలో ఇందులోంచి అందులోకి మనం మారకూడదు అన్నది శాస్త్రం.
ఉమ్.
మంచి అయినా చెడు
అయితే ఈ మధ్య కాలంలో మీరు ఇప్పుడు అన్నారు కాబట్టి అడుగుతున్నాను, కొన్ని కొన్నిసార్లు ఇలా జరుగుతూ ఉంటుంది. కొన్నిసార్లు మనకి ఒక మంత్ర ఉపదేశం అయిన తర్వాత కూడా ఆ సాధకుడు ఇంకొక మంత్రం కోసం ఇంకొకరి దగ్గరికి వెళ్ళటం, గురువుల్ని మార్చటం ఇలా జరుగుతూ ఉంటుంది కదా. దానివల్ల ఆ ఏంటి అంటే నష్టం ఏంటి, ఆ దానివల్ల కలిగే ఇబ్బంది ఏంటి?
శాస్త్ర విధి అనుసరించి శాస్త్ర ప్రకారంగా నష్టపోతారు, భౌతికంగా కూడా నష్టపోయే అవకాశం ఉంటుంది.
ఉమ్.
ఎందుకంటే ఒక గురువు దగ్గరికి వెళ్ళి, అంటే మంత్రోపదేశం అనే కాదు, ఏ విషయంలో అయినా సరే ఒకళ్ళ దగ్గర నేర్చుకుని మళ్ళీ ఇంకో దగ్గర నేర్చుకునేటప్పుడు ఏంటంటే రెండో వ్యక్తికి కొంచెం ఈ వ్యక్తి మీద ఎవరైతే నేర్చుకోవడానికి వచ్చారో వాళ్ళ మీద కొంచెం తక్కువ భావన అనేటువంటిది కలిగే అవకాశం ఏర్పడుతుంది.
ఉమ్.
ఒక వ్యక్తి దగ్గర నుంచి ఇంకొక వ్యక్తి దగ్గరికి వెళ్ళినప్పుడు ఏదైనా ఒక సైన్స్ కానీ ఏదైనా సబ్జెక్ట్లో వాళ్ళకి కొంచెం తక్కువ భావన కలుగుతుంది, నేను ఆల్రెడీ వేరే దగ్గర నేర్చుకుని వచ్చానండి అని చెప్పడం వల్ల.
ఉమ్.
అలాగే రెండో వ్యక్తి దగ్గర నుంచి మూడో వ్యక్తి దగ్గర, అలాగే దానికన్నా ఎక్కువ స్థాయిలో ఇక్కడ నష్టం కలుగుతుంది ధర్మ విషయంలో.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే గురువును మార్చడం అనేటువంటి శాస్త్ర విహితం కాదు, శాస్త్ర విరుద్ధం.
ఉమ్.
ఒకే మంత్రం చెప్పాడు, ఇంకో మంత్రం చెప్పలేదు, మిగిలిన వాడికి ఒక పది మంత్రాలు ఉపదేశం చేశారు కాబట్టి నా నేను కూడా ఆ మంత్రానుష్ఠానం నేను చేద్దాం అనుకుంటున్నాను అని మనం మనమంతటి మనం నిర్ణయించుకుని ఇంకో గురువు గారు ఎవరో ఇస్తానన్నారు ఆ మంత్రాలు అని అక్కడికి వెళ్ళడం అనేటువంటిది ధర్మ విరుద్ధం అని చెప్తున్నారు.
ఉమ్. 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 ఉమ్.
ఎందుకంటే
అంటే అసలు ఒక మనిషికి ఆ, ఒక మంత్రం సరిపోదా?
సరిపోతుంది. కానీ దానికి అనుసంధానంగా వేరే మంత్రాలు కూడా ఉంటాయి. అంటే గురు పరంపరను బట్టి ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు శ్రీ విద్య తీసుకున్నప్పుడు ఏంటంటే ఒక ఐదు మంత్రాలు పూర్వాంగ ఉత్తరాంగ మంత్రాలు అని చెప్తారు. చండీ సప్తశతి పారాయణ చేసినప్పుడు కూడా పూర్వాంగం మూడు ఉత్తరాంగం మూడు అని ఉంటాయి. అలా అన్నమాట. వాటిని అనుసంధానం చేసుకుని ఒక పారాయణ కానీ జపం కానీ చేయవలసి ఉంటుంది. ఆ సందర్భంలో వేరు వేరు మంత్రాలు కూడా అనుష్ఠానం చేయవలసిన ఆవశ్యకత ఏర్పడుతుంది గురు పరంపరలో. అంతేగాని అంటే ఒక ప్రధాన దేవతని ఉపాసన చేయడం అది కూడా గురువులే చెప్తారు. నీకు ఇది ముఖ్యమైనదయ్యా, ఇది నువ్వు ముఖ్యంగా పెట్టుకో, వీటితో పాటు వేరే అనుష్ఠానం కూడా వేరే మంత్రాలను కూడా జపం చెయ్యని చెప్తారు. అలా అన్నమాట. అయితే ఏంటంటే ఇందులో మనం లోతుగా క్లియర్గా మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే గురువు అనే మంత్ర ఆ అక్షరంలోనే ఉంది. గురువు అంటే ఏంటంటే లఘు అంటే చిన్నదేను, గురువు అంటే పెద్దదేను, బరువుతో కూడుకున్నటువంటి. గుకారు అంధకార స్యాత్ రుకార తన్నిరోధక అంధకార నిరోధత్వాత్ గురురిత్యభిధీయతే. గు అనేటువంటి శబ్దం ఏంటంటే అంధకారం, మనలో ఉండేటువంటి అజ్ఞానం. రు అనేటువంటి దాన్ని నిరోధించేటువంటిది. రుకార తన్నిరోధక, అంధకారాన్ని తొలగిస్తున్నాడు కాబట్టి, అజ్ఞాన అంధకారాన్ని మనం తొలగిస్తున్నాడు కాబట్టి వాడు గురువు అయ్యాడు. మనకన్నా చాలా ఎక్కువగా మనకి ఏది అవసరం అనేటువంటిది ఆయనకి బాగా తెలుస్తుంది అని మనం అనుకునే వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి. అప్పుడే మంత్రం తీసుకోవాలి. అప్పుడు ఏమవుతుందంటే నాకన్నా ఆయనకే బాగా తెలుసు కాబట్టి నాకు ఎప్పుడే మంత్రం ఇవ్వాలనేది ఆయనకే తెలుస్తుంది, అప్పుడే ఇస్తాడు. మనం ఓపికగా ఉండాలి. అప్పటి వరకు అంటే శరీరాన్ని విడిచిపెట్టే వరకు అంత ఓపికగా ఉండాలి. పదిహేను ఏళ్ళ బట్టి చూస్తున్నానండి, ఏమైనా చెప్తారేమో ఇంకో మంత్రం, ఏం ఇవ్వటం లేదు, ఎందుకో ఆయనకి నేను నచ్చలేదు
అని చాలా మంది
అనే భావన కలుగుతుంది. అదే పరీక్ష.
కరెక్టే.
ఎందుకంటే గురువు తాలూకు మంత్రం ఉంది, హంస శివస్సోహం హంస స్వరూప నిరూపణ హేతవే స్వగురవే నమః అని. స్వగురు అనేటువంటి ఎవడ ఎవడు అంటే స్వరూప నిరూపణ హేతవే, మన స్వస్వరూపాన్ని తెలియజేసేవాడు. భౌతికమైనటువంటి విషయాల గురించి చెప్పేవాడు గురువు అవడు. ఈ మంత్రం చేయవయ్యా ఇల్లు వస్తుంది, ఆ మంత్రం చేయవా పెళ్ళి అవుతుంది, ఇది చేస్తే సంతానం కలుగుతుంది, అది బిల్డింగ్లు కడతామని చెప్పడు. వాడు చెప్పేవాడు గురువు కాదు అసలు.
కరెక్ట్.
ఎందుకంటే ఇందులోనే మంత్రంలోనే ఉంది కదా స్వగురువు ఎవడనేటువంటిది. స్వగురవే నమః స్వరూప నిరూపణ హేతవే, స్వరూపాన్ని స్వస్వరూపాన్ని, మన తాలూకా స్వస్వరూపాన్ని నేను ఎవడిని, హూయామయ్య అనేదో సినిమా కూడా వచ్చింది, నేను ఎవడిననేటువంటిది తెలుపుడు చేసేవాడు, నిరూపణ చేసే హేతువు స్వగురువు కారణం. అంచేత ఏంటంటే ఎప్పుడు భౌతికమైనటువంటి విషయాసక్తిని మన కలిగించడు, మనలో అటువంటి వాటిని తొలగిస్తాడు, తొలగించే ప్రయత్నం చేస్తాడు. అది పదేళ్ళు పట్టచ్చు, ఇరవై ఏళ్ళు పట్టచ్చు, యాభై ఏళ్ళు పట్టచ్చు, శరీరాన్ని కూడా వదిలేయచ్చు.
అప్పటికి కూడా మనకు తెలియకపోవచ్చు, స్వరూప నిరూపణ అవ్వకపోవచ్చు, స్వస్వరూపాన్ని మనకి స్వస్వరూప జ్ఞానం కలగకపోవచ్చు.
అవును. అంతే కదా!
సో అందుచేత ఏంటంటే నిరీక్షణ అనేటువంటిది, శిష్యుడి తాలూకు నిరీక్షణ ఎలా ఉండాలంటే శరీరం విడిచిపెట్టే వరకు కూడా ఆ పరీక్షలో నిలబడాలి, నిరీక్షించాలి. అప్పుడు వాడికి అవసరం అనుకుంటే ఇంకో మంత్రం వస్తుంది.
అవును.
లేకపోతే మీరు ఇందాక అన్నారు కదా, ఒక మంత్రం సరిపోదా?
హ్మ్.
ఉద్ధరింపబడడానికి ఒక మంత్రం సరిపోదు.
అదే కదా!
ఇప్పుడు బావి తవ్వాలి, నీరు పడాలనుకుంటే ఒక చోట ముప్పై ఫీట్లు తవ్వితే నీరు పడుతుంది, కానీ ఐదైదు ఫీట్లు చెప్పున ఆరు చోట్ల తవ్వితే నీరు పడుతుందా?
పడదుగా. అవును.
సిక్స్ ఫైవ్ థర్టీ అంటే ఆరు ఐదు ముప్పై, ముప్పై అడుగులు ఒకే చోట తవ్వితే నీరు పడుతుంది, సిద్ధిస్తుంది, మంత్రం సిద్ధిస్తుంది.
అవును.
ఒక మంత్రాన్ని గట్టిగా పట్టుకుని చేస్తే సిద్ధిస్తుంది.
అవును. హ్మ్.
అంతేగాని ఇందులో అవదేమో ఐదు ఫీట్లు తవ్వి ఇక్కడ పడేట్లేదు, నీళ్ళు నీళ్ళు పట్టడం లేదని చెప్పేసి ఇంకో దగ్గర ఇంకో దగ్గర అలా ఆరు చోట్ల ఆరు ఐదులు తవ్వామనుకోండి, ఎక్కడ పడదు, ఫలితం లేదు.
ఏం ఫలితం ఉండదు. సో, సాధకుల మనసెలా ఉండాలి అనేది చాలా వివరంగా చెప్పారు.